అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీడిఎస్సి అభ్యర్థులకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు సర్కార్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించి ఇటువంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక AP ప్రభుత్వం రాష్ట్రంలోని గిరిజన అభ్యర్థులకు శుభవార్త చెప్పింది. అర్హత కలిగి ఉన్నత చదువులు, ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని పట్టుదలతో ఉన్నవారికి ఉచిత ట్రైనింగ్ సదుపాయం కల్పిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే డిఎస్సికు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఇందులో భాగంగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే 6 ఐటీడీఎల్లో, గిరిజనేతరుల ప్రాంతాల్లో 2 లేదా 3 సెంటర్లు ఏర్పాటు చేయనుంది. ఒక్కొక్క కేంద్రంలో 150 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. ఇలా 3 నెలల పాటు సాగే శిక్షణకు ఒక్కొక్క అభ్యర్థికి 25,000 వరకు ఖర్చు కానుంది. ఇక దీనిని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తున్నట్లు పేర్కొంది. అయితే రాష్ట్రంలో 16,347 డిఎస్సి పోస్టుల భర్తీకి AP ప్రభుత్వం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఇదిలా ఉండగా రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఈ ట్రైనింగ్ ప్రక్రియ తేదీలను ఇంకా అధికారికంగా ప్రకటించలేదు.